సరేనండి, బావ అయితే పనికి వెళ్ళాడు కదా, ఇంకా సుహాసిని మా నాన్న తీసుకెళ్ళాడు. ఇంకా నేను కూడా త్వరగా ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా మా నాన్న మేమేం కర్రీ చేస్తున్నాం అనేది ప్రతిదీ చూపిస్తాను, చూడండి. అమ్మమ్మ హాయ్ చెప్పు అమ్మమ్మ. పిలిచినందుకు రాదు నీకు, పర్లేదుగా దా. ఏ మేము గేట్ వేసింది బయటికి రాకుండా. రామే. ఓ బుడ్డి, ఎప్పుడొచ్చావు బుడ్డి నువ్వు? ఏ బుడ్డి ఎప్పుడు వచ్చినావు? నా చెప్పకుండా వచ్చినావు? ఎప్పుడు వచ్చావే నువ్వు? నా చెప్ప పెట్టకుండా వచ్చిందండి ఫ్రెండ్స్ అయితే వాళ్ళ తాత వెనకెడితే. హాయ్ చెప్పు. ఎంత సిగ్గుపడిద్దో. పోలా ఎయ్యి ఏమో పెద్ద పొద్దున అన్నది అంటున్నాడు. పని పోతున్నావా? పెన్న ఏం పెన్న నల్లడిచి పెడుతుందండి మా పెన్నాన్ని, మా పెద్దమ్మ అయితే. ఎందుకమ్మా నిన్ను మాకు అక్కాయి అడిగింది పెద్దమ్మ, ఫోటో కూడా పంపించింది, ఏమో నాకు తెలుసు అని. ఏ ఊరు? గుంటూరు, చెన్నై అనుకుంటా. చెన్నై అక్క అడిగింది.
కారు మంచిగా
కార్మించా ఇంకొకటి ఇదే వీడియో తెస్తున్నా యూట్యూబ్, మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఫోటో తెస్తున్నాయింది నన్ను దేనికి? ఇదిగో
బాగానే ఉంది లేదు.
కొడదాలా?
ఒకసారిలే హాయ్ చెప్పు. ఏది
అది ఇంకా బాగుందిరా ముఖం, ఇది ఇంకా మరింత ఉంది కూర. నేను చూసిస్తే పట్టుకో, అవసరం లేదులేమ్మా.
నువ్వు అప్పుడేంటి అమ్మావు కదా?
అవును బట్టలు
ఏంటి బట్టలు అమ్మావా? ఈ గడవలు ఏం బడిమ తీసుకున్నావా?
తీసుకున్నా.
నువ్వు బాగున్నావనే. ఇల్లు అయితే 2 గంటలు ఉతుకుతారండి గుడ్లు అయితే. అయిపోయినాయి గుడ్లు ఉతకటం. అన్నా ఇంటి పని అయిపోయిందా?
ఆడైపోయిందమ్మా,
ఇటు చూపి మహా పెళ్ళి కొడుకు సరిగ్గా చూడలేదు అంటున్నారన్నా.
మొహం బాగాలేదు,
నువ్వు నాన్న మరి మీరు ఎప్పుడు మొదలు పెడుతున్నారు నన్ను పని? ఎల్లుండా? ఓ సత్తే రాజేష్ గారు పెళ్లి చేస్తున్నావేంది? ఇద్దరు అన్నదమ్ములు ఇంటి పని చేసుకొని మా అబ్బాయికి కూడా పెళ్లి చేయాలండి, మాట వింటలేదు. అన్న నువ్వు మూసుకుది అన్నా. అయితే తెక్కల ఎప్పుడు పెట్టుకున్నా?
బాగాలేదు.
బాగానే ఉండలే, ఇప్పుడే పెళ్లి కొడుకాల నువ్వు.
ఎప్పుడు పెట్టుకున్నారు పెళ్ళి? మా అన్నయ్య సిగ్గు మొహం అటువంటి. సుహాసిని నడురా. గోంగూర కట్ట తీసుకున్నాం కదండి, గోంగూర కర్రీ చేసింది ఇప్పుడు మా నాయనమ్మ అయితే. పచ్చడి కానీ కర్రీ కానీ చేయించుకోవాలి. బండి వేసుకొని పోతున్నావా బుడ్డే? నువ్వు ఎప్పుడు ఆ మొహం కడుక్కునేదే?
అమ్మా
మా అమ్మ చూడండి, మా అమ్మ అవతారం చూడండి. రాత్రి జడెత్తి మళ్ళీ చంద్రబందరంగా అయింది. మళ్ళీ ఇప్పుడు శుభ్రంగా జడేసి కడుక్క మొహం.
తీమే కడుక్కుంటాలే.
అందరూ అడుగుతున్నారు నిన్ను తెలుసా, అమ్మగారు ఆరోగ్యంగా ఉంటున్నారా అని చెప్పి.
బాగా అలుగుతుందా? బాగుందా?
మా అమ్మ టిప్పు టిప్పు కలిగిద్దండి. సరేనండి, మా నాన్నమ్మ అయితే ఇంకా కర్రీ అయితే చేసింది. నేను గోంగూర తీసుకుని కర్రీ వండేసింది. మళ్ళీ ఇవాళ కూడా దొండకాయ కూర వండింది. ఇంక నేను ఎట్టైనా కానీ దొండకాయ కూర నిన్నే కదా తింది. గోంగూర పచ్చడి నూరించుకోవాలి, మా నాయనమ్మ బాగా నూరుద్ది. త్వర త్వరగా అయితే ఇంకా గోంగూర కోసిస్తే మా నాయనమ్మ పచ్చడి నూరుద్ది. మొన్న అయితే మా నాన్న బాక్స్ కొన్నాడు. నాన్న పాటలాపు చెయ్యి అడ్డం పడకూడదు. సరేనండి, గోంగూర పచ్చడి కానీ కర్రీ కానీ చేపిస్తాం. మా నాయనమ్మ చేత బాగా చేసింది. నేను ఆన్ చేసి అది ఆన్ చేసే ఉంది. వెనక్కి పో కొద్దిగా. పిచ్చి వాళ్ళ చెప్పులు చెప్పులు పట్ల మరి చెప్పవేంది? చెప్పులన్నీ తీసి అమ్మోళ్ళకి వేసుకో పడకూడదు అన్నీ కూడా. వంటే ఉంచు నాకు మాకు. సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం అయిపోయింది. ఇంక అన్నం కూర కూడా వండింది. మా నాయనమ్మ అయితే దొండకాయ కర్రీ చేసింది. మా నాయనమ్మకి అయితే మా నాయనమ్మ మా అమ్మకి అయితే శుభ్రం జడేసి ఇంకా మా అమ్మ మొహం కడుక్కున్న తర్వాత టిఫిన్ చేసిద్ది. కానీ నేను కూడా సుహాసినికి ఇంక ఇడ్లీ అవి పెట్టేసి సాహస్బాబుకి ఇంకా స్నానం చేయించి స్కూల్ దగ్గర వదిలిపెట్టేస్తాను. ఇంకా రాలేదండి సాహస్ అయితే, మా తమ్ముడు వెళ్ళాడు తీసుకుని రావడానికి. త్వర త్వరగా మా అమ్మకు జడేద్దాం. మా అన్నయ్య పెళ్లి కొడుకు వీడియో తీస్తున్నాడండి. ఇక పైన మా అన్నయ్య ఇల్లు కూడా కడుతున్నారు కదా, రేపు రేకులు వేసేటప్పుడు చూపిస్తానండి.
ఏం బాగుంది?
నాయనమ్మ ఉతుకు, నేను పిండుతా. మా నాయనమ్మ ఉతికిద్దండి, నేను పిండి ఆరేస్తాను.
కండు అమ్మ.
కండవీరా ప్రిన్సిగా. సరేనండి, మా అమ్మ అయితే మొహం కడుక్కుంది కదా, తాను తినేది 2 ఇడ్లీను. మళ్ళీ ఇడ్లీ తింటే ఇంకా ఎక్కువ భోజనం చేయదు, అందుకని 2 ఇడ్లీను కారం పొడిస్తున్నా. ఇంకా ప్రిన్స్ ఇదేంది ఇందాక 3 ఇడ్లీలు వేసుకొస్తే అమ్మ ఎవరిది. సరే మరి నాకు కూడా ఇడ్లీలు తెచ్చారుగా, తింటాను నేను కూడా. బిల్లలు వేసుకోవాల్సిన
అసలు
అట్లా బాగుంది ఇడ్లీ. సరేనండి, మా అమ్మ అయితే సగం ఇడ్లీ తిన్న తర్వాత నేను ట్యాబ్లెట్లు వేసుకున్నావా అనగానే పొరగాడు బిళ్ళలు గుర్తొచ్చినాయి అంట. నిన్నే మా నాన్న గుంటూరు వెళ్ళి తీసుకొచ్చాడు. అవే పొరగడు బిళ్ళలు. ఇవన్నీ మేము కావాలమ్మా.
ఏం చేస్తా తల్లి,
ఓ చాలా ట్యాబ్లెట్లు అండి.
కొడుకు ఏడు ఉదయాన్నే ఏడు సాయంత్రం
మరి అన్ని బిళ్ళలు వేసుకున్నప్పుడు టయానికి కాంతి కాంత తింటా ఉండాలి. మా అమ్మ సరిగ్గా అసలు భోజనమే తిందండి.
ఆమె దాంట్లో
తీసిచ్చానా?
మంచిది
ఎత్తున్నావా? నోట్లో పెట్టా అమ్మమ్మకి తినిపించుమా.
పెట్టుమా
ట్రునేలే దగ్గరే.
పిల్లలు
సుహాసిని వాళ్ళ నాయనమ్మకు ప్లేట్ ఇస్తుంది. బిల్ల నేను ఇచ్చేలే, మళ్ళీ ఇడ్లీ తిన్నాక.
ఇట్లు పెట్టుమా,
ఇడ్లీ తినిపించు అమ్మమ్మకి.
నాకు పెట్టుమా,
అమ్మమ్మకు తినిపిమ్మా. సాస్ అయితే నోట్లో పెట్టావు. అమ్మకి నాకున్నాయి, అమ్మమ్మకి నేను తిన్నానే. అమ్మమ్మకి అమ్మా. సరే అయ్యో తిని కాక
నువ్వు కూడా తినుకో.
బిల్లలు ఎడ తగిలెత్తున్నా. సరే మరి సుహాసిని రా, మనం కూడా ఇడ్లీ తిందాం. సరేనండి, నేను కూడా టిఫిన్ చేస్తున్నాను. ఈ 2 ఇడ్లీ 10కి 2 అంట. మీ ఊర్లో 10కి ఎన్ని ఇడ్లీ కామెంట్ చేయండి. నేను కూడా త్వర త్వరగా టిఫిన్ చేసి ట్యాబ్లెట్లు వేసుకొని ఇంకా సాహసం స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావాలి. ప్రిన్సీ రా, తంతవా నడుస్తుందండి.
చక్క చక్కగా నడుస్తుంది ప్రిన్సీ. దో మేము చూసాంలే, మేము చూసాంలే ప్రిన్సీ, నువ్వు నడుస్తున్నావులే. ప్రిన్సీ దా. ఏంటి మా ప్రిన్సీ అన్నీ అందిస్తుందండి. ఇంకరా పట్టు మన్ను తిను. అబ్బో కారం అదుముకుంటుంది. కారం తినమాకురా. ఎక్కిందా? నేను చెప్పే కారం వద్దని. మనుషులు తాగు. ఇడ్లీ తింది కదా, తర్వాత ఇంకా గ్రూప్ పొడి పెట్టుకొని కాఫీ తాగిద్దంట. కానీ కొంచెం పంచదార వేసి చాలా గ్రూప్ పొడి ఏది పంచదార వేసి వేసాం కదా, గ్రూప్ పొడి కూడా వేసుకుందాం. పంచదార అయినా గ్రూప్ పొడి వేసిన తర్వాత పాలు కూడా పోసుకుందాం.
ఓ మా అమ్మాయికి కూడా. తాగుతావా? తాగుతావా? ఏ మన బాయ్ తాగుతా? జల్లు చుట్టట్టడం. నాన్న నువ్వు కూడా తాగుతావా? నువ్వా ప్రిన్సీ? ఎక్కడుతుంది? సరేనండి, మా నాన్నకి అన్నం పెట్టాను. మా నాన్న అయితే భోజనం చేస్తుండు. ఇంకా అట్నే మా అమ్మ కూడా అన్నం తింటుందండి. మా పెద్దనాన్న అయితే చేపలు తీసుకొచ్చి బయట చేపలు రుద్దుతున్నాడు. పదండి చూపిస్తాను. ఆ రెండు చేపలేనా?
రెండేనా
ఇంకే?
వెలుగు ఈ వల్ల పడితే తెర వీడు వల్ల వేసారాడ కాల్చిన మామ.
ఆహా.
నేను బయటికి పోయి వస్తాను తీసుకొచ్చాక.
మరి ఎండాలి దానికి 2-3 ఉన్నట్టుండే.
యారయ్యలే అసలే.
దీనికి బురద మట్ట అనుకుంటా ఇది.
అదే కానీ ఏం చేస్తాము?
ఇంకేం చేసాను?
ఒకసారి గిన్నె చేస్తారా?
గిన్నె తీసుకురబుతూ ఉంటాడు. బురద మట్ట అండి ఇది. ఓలేస్తున్నారు, మళ్ళీ ఆనకలు చాలా పడతాయి.
ఇంకే ఒప్పేసి ఊర్లో తీసుకో.
ఒకటి చింపి దీనిలోని ఈ పిచ్చి దొరుకుతాం.
ఏంటి?
రాత్రి నేను చూసి
చెప్పు.
తీసింది కూడా
తెల్లజాబా గురకలే
రెండు గొరకలానా బురద మట్టి.
ఒక గురకను ఒక బురద మట్ట
బురద మట్టలు కూడా పడుతున్నాయి వాళ్ళకి.
అన్నీ ఒక రకమైన లాగి పడతాయి.
నాన్న అమ్ముతారేం కొనకురా నాన్న షాపులో.
ఏడ పడుతున్నారు చిన్నగా పోయి
పట్ల
ఈ చెరువు మన పాట చెరువు బట్ట పాడటానికి
మంచిల చీరలోని ఇప్పుడు.
మంచి చెరువులు ఆడ.
చెట్లు ఏడండి, మొన్న శుభ్రంగా ఎండిపోతుంది మంచి చెట్లు.
ఆ చెరువులో నీళ్ళు ఈ చెరువులు నీళ్ళు ఒకటిగానే ఉన్నాయి.
ఓకేనండి, ఇంకా పూర్తిగా అయితే ఫ్లోరింగ్ లాగడం అయితే అయిపోయింది. మహేంద్ర బాబు కనీసం నన్ను 10 రోజులు పెట్టి అల్లాడేస్తున్నాడు. ఇంకా ఎట్టకేలకి కొండ ఎక్కిండు మహేంద్ర బాబు. ఏరా ఇంటి పని మొత్తం అయిపోయినట్టేగా.
అన్న
ఇంకా ఇంకా ఈ అక్క కూడాను ఆ తర్వాత వచ్చేసి ఇటు కిటికీ పెట్టి సిగ్గుపడితే తప్పే ఉందిరా, మగపిల్లాడే ఇక. సిగ్గెందుకు నీకు? పా వీడియో చూద్దాం పా.
వీడియో చూద్దా, కంటిన్యూ చేద్దాని.
నువ్వు నువ్వు చెప్పన్నా.
మా వాడు సిగ్గులో ఉన్నారులేండి, వదిలేనండి. ఇంక ఇక్కడ కూడా కిటికీ, ఇగో ఈ కిటికీ తీసుకు అక్కడ పెట్టేసి ఇంకా ఇటు దిమ్మ కట్టేసి కింద పాటలు పెట్టకాకు.
నా పని చేశానన్నా.
అదాపు అదాపు
ఫ్లోరింగ్ లాగాలండి ఈ ఏరియా. ఉదయం నుంచి మొదలు పెట్టుకొని చేస్తే అసలుకి నా నడుములు అయితే ఈరోజు మామూలు నొప్పి పడతలేదు అనమాట. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇది ఫినిషింగ్ చేయాలి, ఎందుకంటే పైన కళాయి పెట్టే కదా, మళ్ళీ దాని మీద ఫినిషింగ్ చేస్తే కొంచెం బాగుంటుంది. ఇంకా రెడ్ ఆక్సైడ్ పెడదాం వద్దురా? రెడ్ ఆక్సైడ్ వద్దులే, బాగుంటుంది కిచెన్ వరకు వేస్తా.
పెట్టాల నూట పెట్టు,
బాగుండదు ఇప్పుడు పెడితే ఎల్ షేప్ అయినా ఇటు అటేం లోనే ఆడ పెడతాం,
ఎల్సేపు పెట్టు,
ఎందుకులే ఎల్ షేప్. సరేనండి, త్వర త్వరగా అయితే ఇంకా ఇదిగోండి, ఇంకా పూర్తిగా అయితే మనం ఒక టాపీ తీసుకొని మొత్తం నునుపు కొట్టేద్దాం, బాగుంటుంది.
గడప వెయ్యాల.
ఓకేనా? మొత్తం చేసిన తర్వాత చూపిస్తాను. అలా గీతలను చూసారా, ఆ గీతలు మొత్తం వెళ్ళిపోతాయి. ఓకేనండి, ఇంకా కిచెన్ రూమ్ అయితే శుభ్రంగా ఆరిపోయింది. ఎందుకంటే 2 గంటల క్రితం ఫ్లోరింగ్ లాగాం కదా, కొంచెం నెమ్ముగొండి ఆరలేదన్నమాట. కళాయి పెట్టిన తర్వాత 2 గంటలు ఆగి కొట్టాలి ఫినిషింగ్. ఈ రేకుతో త్వర త్వరగా చేసేద్దాం ఫినిషింగ్. మహేందర్ ఫినిషింగ్ చేస్తావా?
ఏం చేస్తున్నావా?
మళ్ళీ మాట్లాడుతున్నా.
బట్టలు మాట్లాడుతున్నావా? నాన్న ఎక్కడికి వెళ్ళిండు?
నానా పనికి పోయాడు.
కాదా?
పనికి వెళ్ళి
ఓకేనండి, మనం ఇప్పుడు కళాయి పెట్టాం కదా, అడుగులు మరి ఆ ముద్దలు పడుతూ ఉంటాయి కదా, అవి పడకుండా ఉండాలంటే ఎలాగ వెళ్తాం చూడండి.
చెప్పులు ఇడవన్నా.
ఇదిగోండి, ఇలాగా పట్టలు వేసుకొని లోనకి వెళ్ళాలి. గాబేరా ఫినిషింగ్ చేసుకొని వస్తా, కానీ ఇక్కడ చేస్తాను చూడండి.
ఆటో పెట్రోల్ బంక్ పెట్రోల్ కొడతాడు.
ఇదిగోండి, ఇలా సరిపోయింది ఫినిషింగ్. మరీ ఎక్కువ చేసినా జారి పడతారు.
ఏంది సుబ్బు మాట్లాడతా. సుబ్బు.
సరేనండి, బావ అయితే ఇంక పని నుంచి రాగానే ఇంకా వస్తూ వస్తూ స్కూల్ దగ్గరికి వెళ్ళాడు. సరే తీసుకోండి. నేను అమ్మాయికి బల్ల పిండితో చేస్తున్నా.
మంచి పని చేసి
సరేనండి, బావ అయితే తీసుకొచ్చాడు కదా, ఇంకా బల్ల పిండితో నేను ఇంక ఇప్పుడు సుహాసినికి ఇది చేస్తూ ఉన్నాను. రోజు ఒత్త పిండి కలిపి పెడుతున్నాను. ఇంక రోజు అలాగ ఎందుకు అని చెప్పి ఇంకా నాకు కూడా కొంచెం తినాలని ఉదారంగా ఉండలేక ఇలా చేస్తున్నాను అనమాట. పిండి కలిపేసి పిండి అయితే ఇంక ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా చాలాసార్లు చూపించాను కదండి బ్లాగ్లో అయితే, ఆ విధంగా అయితే చేస్తున్నాను.
సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాసంత నెయ్యి తగిలించి అలాగా అలాగా కలిపి తింటావు.